అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సర్వశర్వశివస్థాణుః భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవః ప్రభురీశ్వరః. ఓం సర్వాయ నమః. సకలమును తన శరీరము వలె అభిమానించి అంతటను వ్యాపించువాడు. సమస్త చేతనాచేతన పదార్థములను ఔదాసీన్య భావము చేత వాటిని ఉపేక్షింపక వాటిని తన శరీరముగా ఆత్మగా భావించువాడు. ఓం శర్వాయ నమః. తనకు శరీరభూతులైన సర్వజీవుల యొక్క అశుభములను నశింపజేయువాడు. ఓం శివాయ నమః. భక్తులకు శుభములను కలిగించువాడు. ఓం స్థాణవే నమః. భక్తుల అశుభములను తొలగించుటలోను శుభములను ప్రసాదించుటలోను స్థిర స్వభావము కలవాడు. ఓం భూతాదయే నమః. సమస్త ప్రాణుల చేతను గ్రహింపబడువాడు, అనగా సమస్త భూతముల చేత ఆశ్రయింపబడువాడు. ఓం అవ్యయాయ నిధయే నమః. అనేక విధముల అనుభవించినను తరగని నిధివలే ప్రకాశించువాడు. ఓం సంభవాయ నమః. అవతారములనెత్తి పలుమార్లు అంతటా ఆవిర్భవించువాడు. భక్తుల హృదయములలో నిధివలే ఉంటూ వారితో కలిసి విహరించవలెనను కోరికతో నానావిధ అవతారములను పొందువాడు. ఓం భావనాయ నమః. ఇట్లు అవతరించి ఆశ్రితులకు అనిష్ట నివారణములను ఇష్టఫల ప్రాప్తిని కలిగించువాడు. సాధువులను ఉజ్జీవింపజేయువాడు. ఓం భర్త్రే నమః. భక్తులకు తాను ఆత్మదానము చేసి పోషించువాడు, అనగా భక్తులకు తననొసంగి పోషించువాడు. ఓం ప్రభవాయ నమః. ఉత్కృష్టమగు జన్మ కలవాడు. ఓం ప్రభవే నమః. బ్రహ్మాదులకును దుర్లభముగు భోగమోక్షములనొసగు సమర్థుడు, సర్వ విధముల సామర్థ్యము కలిగియుండువాడు. ఓం ఈశ్వరాయ నమః. అవతారములయందు మిక్కిలి ఉపయుక్తమగు ఐశ్వర్యము కలవాడు. అవతార రూపములైన జన్మలయందే మిక్కిలి ప్రయోజనమును సాధించగల నియమశక్తి కలిగి ఉన్నవాడు. జై శ్రీమన్నారాయణ.